Jeevanajyothi.
ఈరోజు వేసవిలో వచ్చే శరీరంపై గడ్డలు అనే సమస్యకు కొన్ని asanas, pranayamam చూద్దాం. ఇందులో ముఖ్యంగా చంద్రభేద pranayamam. చంద్రభేద pranayamam మనం మామూలుగా శ్వాస ఎడముక్కు ద్వారా తీసుకుని కుడి ముక్కు ద్వారా వదులుతాం. అయితే ఇప్పుడు మనం చేయబోయేది ఎడమ ముక్కు ద్వారా శ్వాస తీసుకుని తల కిందకి, అంటే ఇక్కడ బంధం కూడా చేస్తున్నాం, జాలంధర్ బంధం. చిన్న ఇక్కడ మీరు కింద టచ్ చేసి మీరు కొన్ని సెకండ్లు ఉన్న తర్వాత నెమ్మదిగా కుడి ముక్కు నుంచి శ్వాస వదిలేసేయాలి. ఇలా ఈ ప్రాణాయామాన్ని 3 నుంచి 5 నిమిషాల పాటు చేయాలి. ఇప్పుడు చంద్రభేద pranayamam ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీరు సుఖాసనంలో కానీ మీకు అనువైన ఆసనంలో కూర్చోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. ఎడమ చేయి చిన్ముద్రలో ఉంచండి. కుడి చేయి నాసికా ముద్రలో ఉంచండి. నెమ్మదిగా ముందుగా కుడి ముక్కు మూసి ఎడమ ముక్కు ద్వారా శ్వాస నెమ్మదిగా తీసుకోండి. Slowly relax. చూసారు కదండి చంద్రభేద pranayamam. ఇలా కనుక చేసినట్లయితే చాలా తొందరగా శరీరంపై గడ్డలు తగ్గించుకోవచ్చు. అలాగే ఈ ప్రాణాయామంతో పాటుగా మేరు వక్రాసనం. మీ రెండు కాళ్ళు ముందు చాపి కూర్చోండి. తర్వాత మీ కుడి పాదాన్ని ఎడమ మోకాలి క్రాస్ చేసి పక్కన ఉంచండి, స్ట్రైట్గా ఉంచండి. మీ రెండు చేతులు కూడా ఎడమ వైపు పెట్టి ఉంచండి. రెండు అరచేతులు కింద టచ్ చేసి ఉండాలి. ఎడం వైపు శ్వాస వదులుతూ ఎడం వైపు పూర్తిగా వెనక్కి తిరిగి చూడండి. మీరు ఎంతవరకు వెనక్కి తిప్పగలిగితే అంతవరకు తిప్పండి. మెల్లగా శ్వాస వదులుతూ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా యథాస్థితికి రండి. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. ఇదే విధంగా ఇప్పుడు కుడివైపు కూడా చేయాలి. మీ ఎడమ పాదాన్ని కుడి మోకాలు పక్కన ఉంచండి. మీ రెండు చేతులు కుడివైపుకు ఉంచండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా కుడివైపు వెనక్కి తిరిగి చూడండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా యథాస్థితికి రండి. Slowly relax. చూసారు కదండి మేరు వక్రాసనం. ఇది కూర్చుని చేసేటువంటి ఆసనం. చాలా నెమ్మదిగా చేయాలి. ఇది కూడా మీరు వెనక్కి తిరిగేటప్పుడు పూర్తిగా మెల్లగా జర్క్ లేకుండా వెనక్కి తిరగాలి. నెమ్మదిగా తొందరపడకుండా చేయండి. ఈ ఆసనంతో పాటుగా శలభాసనం కూడా చేయాలి. ఇప్పుడు శలభాసనం ఎలా చేయాలో చూద్దాం. మీ రెండు చేతులు రెండు కాళ్ళ కింద పెట్టుకోండి, థైస్ కింద, తల కిందకి పెట్టి చేయాలి. ఇది చేసేటప్పుడు తల పైకి లేపకూడదు, కాళ్ళను మాత్రమే లేపాలి. ముందుగా కుడి కాలు, తర్వాత ఎడమ కాలు మార్చి మార్చి లేపాలి. శ్వాస తీసుకుంటూ పైకి లేపాలి, శ్వాస వదులుతూ కింద పెట్టాలి. మెల్లగా చేయండి. Breathe in, down, left leg down. ఇప్పుడు నెమ్మదిగా రెండు కాళ్ళు పైకి లేపండి. రిలాక్స్. చూసారు కదండి చంద్రభేద pranayamam, అలాగే మేరు వక్రాసనం, శలభాసనం, ఏకపాద శలభాసనం, ద్విపాద శలభాసనం, ఇప్పుడు రెండు కూడా చేసాము.
Jeevanajyothi.